Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్యొక్కఎర్లీమార్నింగ్ కరెంట్ఎనర్జీస్ మీ పైన, థర్డ్ పార్టీ వారిపైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ యొక్క నేము, ఫేస్ త్రీ టైమ్స్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎలాగొస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. ఫస్ట్ వన్ ఏమో eight of swords energy, second one ఏమో the hanged man వచ్చింది, థర్డ్ ఏమో నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో ఎయిట్ ఆఫ్ పెంటికెల్, ఫిఫ్త్ ఏమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది, సిక్స్త్దేమో ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, సెవెంత్ వన్ ఏమో నైన్ ఆఫ్ పెంటికెల్ వచ్చింది, ఎయిత్దేమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి, నైన్త్దేమో టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, టెన్త్దేమో టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ ఎలా అంటే ప్రజెంట్ అయితే అంత బాగా అయితే లేరండి. మంచి లైఫ్ను డిస్టర్బెన్సెస్ చేసుకొని మనీ పరంగా తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి ఇతని యొక్క లైఫ్, ఈమె యొక్క లైఫ్ వారి చేతిలో పెట్టడం అయితే జరిగింది. మనీ పరంగానే వెళ్ళారండి మీ యొక్క ప పర్సన్. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే ట్రాప్డ్ చేశారు, ట్రాప్డ్ అయిపోయారు, మొత్తం క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మీ యొక్క పర్సన్ని అంత త్వరగా అయితే రిలీజ్ అయితే చెయ్యరు. ఇప్పుడు తనకి అంటే ఇప్పుడు అంద ఆ రిలేషన్లోకి వెళ్ళనా అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు అతను ఏమనుకుంటూ ఉన్నాడంటే ఈ ఈ థర్డ్ పర్సన్స్ తనకు సెక్యూర్ లైఫ్ అనేది ఇస్తారు, తన లైఫ్కి సెక్యూరిటీ అనేది ఉంటుంది, తన లైఫ్ ఫ్యూచర్ అనేది బాగుంటుంది, తను అధికమైన మనీ, బంగారం, గోల్డ్, హౌస్ లాంటివన్నీ కూడా ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు, తనకు ఫుల్ సెక్యూరిటీ అనేది ఉంటుంది అని చూశారు. బట్ అలా లేదు. తనైతే పూర్తిగా తన యొక్క ఫ్రీడమ్ అనేది సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. ఏ ఫ్రీడమ్ కోసం అయితే వెళ్ళారో, ఏ ఇండిపెండెన్స్ కోసం అయితే వెళ్ళారో అదే తను సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. అందువల్ల మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు, ఎందుకు వెళ్ళానా ఈ థర్డ్ పార్టీ రిలేషన్లోకి అని. ఇప్పుడు తను ఎలా ఉందంటే మీ లైఫ్లోకి రాను లేరు, థర్డ్ పార్టీ దగ్గర ఉండను లేరు, అలా ఉంది వారి యొక్క సిచ్యువేషను. ఇండిపెండెన్స్, ఫ్రీడమ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనైతే ఎలా లివింగ్ చేస్తూ ఉన్నారంటే ఒక జీవోత్సవం లాగా బ్రతుకుతూ ఉన్నారండి. మీ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్ ఏర్పడైతే ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఫోర్ ఇయర్స్ పీరియడ్లో కూడా కూడా మీరు ఒక దగ్గర ఉంటున్నారు, వారు ఒక దగ్గర ఉంటున్నారు. మీరు మీ పర్సన్ని పూర్తిగా లీవ్ చేశారు, వదిలేశారు. అంటే మీది మేబీ కోర్టులోన నడుస్తూ ఉండొచ్చు, పెద్ద మనుషుల మధ్యలో నడుస్తూ ఉండొచ్చు. మీరు మీ పర్సన్ అయితే తను మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. ఆ ఫీలింగ్స్ అన్నీ మీకు చాలా ఇబ్బందిగా, మీ జీవితాన్ని వారు స్పాయిల్ చేశారు అనే బాధతోటి మీరు తన గురించి చేజ్ చేయడం ఇవన్నీ కూడా మీరు డ్రాప్ అవుట్ అయ్యారు. అవన్నీ చేసేవారు గతంలో. తా కానీ తను మిమ్మల్ని చేసిన దానికి తను మిమ్మల్ని ఒక స్టక్డ్ పొజిషన్లో పెట్టి మిమ్మల్ని ఎలా అంటే చేతులు కట్టేసినలాగా, ఒక కాళ్ళు కట్టేసిన లాంటి పొ సిచ్యువేషన్లో వదిలేశారు. మీరేమైపోయినా పర్వాలేదు, మీ లైఫ్కి మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ చూజ్ చేసుకొని వెళ్ళారు. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు చేంజెస్ వస్తున్నాయి. అంటే పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తున్నాయి. మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ యొక్క హార్ట్ బ్రేక్ చేసి, మీకు హార్ట్ బ్రేక్ అయితే చేశారండి విపరీతంగా. హార్ట్ బ్రేక్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన ఈ పర్సనే ఇప్పుడు తాను ఏమంటున్నారంటే, నాకు డీప్ లవ్ ఉంది నీ పైన, నేను నిన్ను లవ్ చేస్తూ ఉన్నాను, నువ్వు నాకు కావాలి అని మీ లైఫ్లోకి రావడానికి చాలా ట్రై చేస్తున్నాడండి. కానీ తనకి మీరు ఛాన్స్ అయితే ఇవ్వడం లేదు. తను టూ మచ్ డీప్ లవ్ అనేది ఉంది. మీతోటి రీయూనియన్ అనేది మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. థర్డ్ పార్టీ అయితే పెంటికల్ పరంగా డబ్బు అనేది అయితే లాస్ అనేది చేసి చూపెట్టడం అయితే జరిగింది. అంటే వారు ఇతన్ని ట్రాప్ చేయడము, ఇతనికి హౌస్, బిల్డింగ్స్ లాంటివి పెద్ద పెద్దవన్నీ కొనుక్కుంటే ఫ్యూచర్ అనేది బాగుంటుంది అనేది కూడా ఇతన్ని ఇన్వెస్ట్ అయితే చేయించారు. ఈ పర్సన్ అయితే ఈఎంఐలు కడుతూ వాటికి అంటే వేరే దగ్గర తెచ్చిన వాళ్ళకి డబ్బు సఫిషియంట్ టైంలో ఇవ్వకుంటే, ఇన్ టైంలో ఇవ్వకుంటే వాళ్ళు కూడా ఇతన్ని నిలదీయడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి వాళ్ళ ఈ పర్సన్కి. అంటే థర్డ్ పార్టీ ఏం చేశారంటే తనకున్న రిలేషన్స్ తోటి ఇతరుల దగ్గర నుంచి కూడా మనీ ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా చేసేసింది అనమాట. చేసేసరికి తన ఇబ్బందుల్లో అయితే పడిపోయారు, ఇబ్బందులు అనేటివి ఫేస్ చేశారు. దానివల్ల మీ యొక్క పర్సన్ అయితే ఇప్పుడు మళ్ళీ మీ వైపు ఆలోచిస్తూ ఉన్నారు, మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారండి. బట్ మీరు తనకి ఛాన్స్ ఇవ్వడం లేదు. మీరు ఎందుకు ఇలా చేశావు, నాకు ఎందుకు హార్ట్ బ్రేక్ చేశావు అని మీరు ఇవన్నీ అడుగుతూ ఉన్నారనమాట. దానివల్ల తనకి చాలా బర్డెన్గా అనిపిస్తుంది. మీరు అడగొద్దు తనకి, మీరు అన్నీ నిలదీస్తే మీకు చేసిన హార్ట్ బ్రేక్ ఇప్పుడు తనకి హార్ట్ బ్రేక్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే మిమ్మల్ని గతంలో చాలా పగబట్టేవారండి మీ పర్సన్. అసలు మీరు చాలా అంటే మీరు మంచి వ్యక్తులే, అంటే మీరు ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు, తన కోసమే లైఫ్ అనేది డెడికేటెడ్గా సాక్రిఫైస్గా ఉండే పర్సన్. కానీ తనైతే ఎప్పుడూ కూడా మీకంటూ ఒక సెక్యూరిటీ ఇవ్వకుండా మిమ్మల్ని మీ లైఫ్కు మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వింత వింత గేమ్లన్నీ ఆడే పర్సను. ఇప్పుడు థర్డ్ పార్టీ పైన అయితే అంత పాజిటివ్ ఒపీనియన్ తోటి అయితే లేడు. అక్కడ కూడా తనకి హార్ట్ బ్రేక్ అయితే ఎదురయ్యింది. ఇప్పుడు తనకి మీరు చాలా ఇన్స్పిరేషన్గా కనబడుతూ ఉన్నారు. అంటే మీరు ఏ ఏ అంటే తనలాగా అదర్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళలేదు. మీరు ఇతరులకి ఒక మంచి పర్సన్ లాగా మీరు నిల్చొని ఉన్నారు, మీ లైఫ్లో మీరు ఉన్నారు, అది తనకి నచ్చుతుంది అనమాట. మీ యొక్క ప్యూర్ లవ్, మీ జెన్యూనిటీ అనేది ఇప్పుడు అర్థమవుతుంది. మీతోటి ఉంటేనే సెక్యూరిటీ అనేది ఉంటుంది. థర్డ్ పార్టీ తనని చీట్ చేసింది అని తను ఇప్పుడు థర్డ్ పార్టీని తిడుతూ ఉన్నారు. అంటే మీ పర్సన్ యొక్క వ్యక్తిత్వం ఏంటంటే అందుతే కాళ్ళు లేకుంటే జుట్టు పట్టుకునే టైప్ అనమాట. అందువల్ల ఇప్పుడు అక్కడ హార్ట్ బ్రేక్లు అవన్నీ జరిగేసరికి ఇప్పుడు తన యొక్క expressing love, messages, thinking of you, ప్రతి నీ గురించే థింక్ చేస్తున్నాను, నీ కోసమే నేను చాలా డెడికేటెడ్గా ఉన్నాను అని చాలా తన యొక్క లవ్ అంతా కూడా మీకు ఎక్స్ప్రెస్ అనేది చేస్తూ ఉన్నారు. మీకు మీరంట తనని what is the truth అని మీరు తెలుసుకుంటలేరంట. దానివల్ల కూడా ఆ పర్సన్ నేను హర్ట్ అవుతున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు తన కళ్ళకి ఒక ప్రిన్సెస్ లాగా కూడా కనబడుతూ ఉన్నారు. అంటే ఒక మీరు మీ యొక్క ట్రూ లవ్, జెన్యున్ లవ్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది అని మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీతోటి ఉంటేనే ఫ్యూచర్లో గ్రోత్ అనేది ఉంటుంది. సెలబ్రేషన్ అయినా, లైఫ్కి ఒక వాల్యూ అయినా మీతోటి ఉంటేనే తను ఒక హై పొజిషన్లోకి వెళ్తా అని ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను థర్డ్ పార్టీ పైన చాలా ఫైర్ అయితే అవుతూ ఉన్నారు. చాలా ఫైర్ అవుతున్నారండి. చాలా ఫైర్ కావడం, కోపం ఇవన్నీ కూడా కలుగుతూ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ప్యూర్ లవర్స్ అయినా కూడా, అంటే జెన్యున్గా ప్రేమించుకున్న వాళ్ళైనా మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు. అదంతా కూడా తనకి ఎక్స్ప్రెస్ చేయాలంటే భయం. ఎందుకు అనంటే తను తప్పు చేశారు, తను తప్పు చేసి ఒక బ్యాడ్ రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో ఒక పెద్ద మైల్డ్ స్టోన్ లాంటి గొడవలు, అంటే ఒక టవర్ మూమెంట్లు ఇవన్నీ జరిగేసరికి మీరైతే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. వ్యూవర్స్ చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు తనైతే ఏ హెల్దీ, ఏ మంచి లైఫ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అవన్నీ కూడా ఆశలన్నీ అడియాసలు కావడం అయితే జరిగింది తనకి. ఇప్పుడు తనకు మంచి లైఫ్ అనేది మళ్ళీ మీతోటే ఉంటుందని అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి జగిల్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. గతంలో కూడా చాలా సార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ చాలాసార్లు క్రియేట్ చేశారండి. తను ఇప్పుడు ఈ రిలేషన్లో ఎలాంటి హార్మోని తీసుకురావాలి అని కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. హార్మోని అనేది రావాలంట వాళ్ళకి మీ నుంచి మంచి ఇది. అందుకు తను ఏం చేస్తున్నారంటే ఇతరులతోటి కలుస్తూ ఉన్నారు, కొలాబరేట్ అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క పెద్దలను సంప్రదించడమా, లేదా మీరు ఎక్కడెక్కడ అయితే మూవ్ అయి ఉంటారో, మీరు ఎవరు చెప్తే వింటారో వాళ్ళతోటి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ అనేది చేసేసి మీకు వాళ్ళకి అటాచ్మెంట్ అనేది పెంచి ఈ థర్డ్ పార్టీస్ని వాళ్ళను మీ లైఫ్లో నుంచి, అంటే తన లైఫ్లో నుంచి మీ లైఫ్లో నుంచి ఇద్దరు లైఫ్లో నుంచి పూర్తిగా పంపించాలి, ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి అనేది మీ పర్సన్ యొక్క థింకింగ్. మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఏదైనా పూర్తిగా దూరమైన తర్వాతనే దాని వాల్యూ అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు తనకి మీ యొక్క ప్యూర్ లవ్ అనేది అర్థమవుతుంది. అర్థమయ్యేసరికి మీరు తన లైఫ్లో లేరు. మీకైతే చాలా స్కిల్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు తను మిమ్మల్ని లీవ్ చేసినా కూడా మీ యొక్క స్కిల్స్ తోటైతే మీరు అంటే సింగిల్గా ఉన్న సింగిల్ పేరెంట్ అయినా లేదా మీరు తన యొక్క లవర్ అయినా కూడా మీ లైఫ్ను మీరైతే బెటర్గా చేసుకుంటూ ఉన్నారు. అంటే తనే రావాలి, నన్ను ఉద్ధరిస్తేనే నా లైఫ్ ముందుకు వెళ్ళిపోతుంది, నేను తన కోసమే అంటే మీరు ఏడ్చుకుంటా ఏం లేరండి. అంటే కొద్ది రోజులు బాధపడ్డారు, చేసింగ్ చేసి అన్ని రోజులు చేశారు. ఇప్పుడు మీరు ఎలా తయారయ్యారంటే తను వస్తే ఉంటారు, లేదంటే తన లైఫ్ తనది, మీ లైఫ్ మీది అనే ఒక స్టేజ్కి మీరు వచ్చారు. ఇదంతా మీకు యూనివర్స్, మీరు చాలా రోజులు స్పిరిచువల్ జర్నీ కూడా చేయడం అయితే జరిగింది. అందువల్ల మీకు ఇలాంటి ధైర్యం అనేది అయితే రావడం అయితే జరిగిందండి వ్యూవర్స్కి. ఇప్పుడు మీరు దేని గురించి కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ లైఫ్లో ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, నచ్చితే ఉంటారు, లేదంటే వెళ్తారు. వారి లైఫ్ వారిది, మీ లైఫ్ మీది. అంటే మీరు ఒక బంధం పరంగా మీ పర్సన్ లైఫ్లోకి వెళ్తే మేము వెళితేనే మా లై మా పర్సనే మాకు సెక్యూరిటీ ఇవ్వలేదు, వీళ్ళెవరు, ప్రాక్టికల్గా ఉండాలి, ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఉండొద్దు, ఎప్పుడు ఏడవద్దు అనేలాగా మీరు థింకింగ్ అయితే చేస్తున్నారు వ్యూవర్స్. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ లైఫ్ అయితే ఎప్పుడు కూడా కమర్షియల్ వేలనే, అంటే తను మీ పర్సన్ పైన మనీ అనేది ఇన్వెస్ట్ చేసిందండి థర్డ్ పార్టీ.
ఆ థర్డ్ పార్టీ ఇంకా అదర్ థర్డ్ పార్టీస్ తోటి మీ పర్సన్కి మనీ అనేది ఇప్పించింది. అందువల్ల ఈ పర్సను అంటే వాళ్ళిద్దరికీ ఈగో క్లాషెస్ అనేటివి రావడానికి వాళ్ళిద్దరి మధ్యలో డబ్బు పరంగా వచ్చాయి. అంటే మీ యొక్క పర్సన్ ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికైనా, లేదా బిల్డింగ్స్ కొనడానికైనా, లేదా ఇతరత్ర భూములు కొనడానికైనా, గోల్డ్ ఏదో ఒక దానిపైన మీ పర్సన్ ఇన్వెస్ట్ చేశారు. అందుకు థర్డ్ పార్టీ హెల్ప్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఎంత మంచి రిలేషన్ అయినా కూడా అంటే అంటారు కదా, ఒక గుంట భూమి అన్నదమ్ములను విడదీస్తుంది, ఒక గ్రామ్ బంగారం అక్క చెల్లెలను విడదీస్తుంది అని అంటారు కదా, అదే నిజమైందండి. మీ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ అయితే డబ్బు పరంగా చాలా గొడవలు అయితే పడుతూ ఉన్నారు మీ లైఫ్లోకి. అందుకే మీ పర్సన్ రావాలని అయితే అనుకుంటున్నారు. తనకి మీ వాల్యూ అయితే అర్థమవుతుంది. మీరు తనకి మనీ ఇన్వెస్ట్ చేశారు, గోల్డ్ ఇన్వెస్ట్ చేశారు, ప్యూర్ లవ్ అనేది ఇచ్చారు. కానీ తనకి అవేవి కూడా కళ్ళకు కనబడలేదు. అంటే మీ యొక్క వాల్యూ అనేది అర్థం కావలేదు. అంటే లస్ట్ తోటి ఇంకా రిచ్ లైఫ్ అనేది ఉంటుంది అనేసి వెళ్ళడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు తనకి మీకు తనకి తన యొక్క కార్మిక్ రిలేషన్కి ఇద్దరికి కూడా మీ యొక్క పర్సన్ అయితే కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. కార్మిక్ రిలేషన్షిప్కి మీకు ఎవరు ఉంటే బెటరు, మీ ఎవరితోటి ఉంటే సెక్యూర్ లైఫ్ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే నిజము నిప్పు లాంటిది అని అంటారు కదా, అలాగ అన్నీ కూడా ఒక్కొక్కటి బయటపడుతూ ఉన్నాయన్నమాట. థర్డ్ పార్టీ కూడా ఎందుకు ఇంత నా పైన ఇన్వెస్ట్ చేసింది అంటే మీ పర్సను అంత కెపాసిటీ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ కాదు. అంటే నా నుంచి థర్డ్ పార్టీ ఏం ఆశించింది, నా యొక్క ఫిజికల్ రిలేషనా, మనీయా, లేదంటే నా నుంచి ఇంకెక్కువ బెనిఫిట్స్ పొందడానికా, నాతోటి కమిట్మెంట్కా అని థింకింగ్ చేసుకుంటూ ఉన్నారనమాట. మీ పర్సన్ తనతోటి కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశంతో రిలేషన్లోకి అయితే వెళ్ళలేదు, నాన్ కమిటెడ్గా వెళ్ళారు. ఇదంతా మీకు తెలవడం, గొడవలు జరగడం, ఇద్దరి మధ్యలో సెపరేషను, స్పేస్, బ్లాకేజెస్ ఇవన్నీ ఏర్పడడం అయితే జరిగింది. దానివల్ల మీకు విపరీతమైన గొడవలు అయితే జరిగాయండి. మామూలుగా కాదు, చిన్న చితక ఏం కాలేదు, చాలా పెద్ద టవర్ మూమెంట్లే జరిగాయి గొడవలు అయితే. ఇవన్నీ కూడా మీరైతే ఎదుర్కోవడం అయితే జరిగింది. మీ లైఫ్లో మీ పర్సన్ తోటి ఇలాంటి పెద్ద పెద్ద గొడవలు అనేటివి కూడా మీరు చూస్తారు అని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు అంటే మీరు చాలా ప్రేమించారు, తను మీకు దూరం అయిపోతారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకి మీరైతే కావాల్సినంత ఫ్రీడమ్ అయితే ఇచ్చారండి. తను దాన్ని మిస్యూజ్ చేసుకున్నారు. దానికి మీరేం చేయలేరు కదా, తను మిస్యూజ్ చేసుకున్న దానికి. ఎప్పుడు కూడా తన తన యోగక్షేమాలు తన కోసమే పాటుపడ్డారు. మీరు తన యొక్క గ్రోత్ కోసమే చూశారు. అంటే తను ఒక మొక్కలాగా నాటితే ఒక వృక్షంలాగా ఎదగాలి అనే మీ యొక్క పర్సన్ యొక్క సెల్ఫ్ గ్రోత్, సెల్ఫ్ తన యొక్క ఫోకస్ పైననే మీరైతే ఎప్పుడు కూడా డెడికేటెడ్గా ఉండేవారు. కానీ తనేమో మీకు పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ అదర్ థర్డ్ పార్టీకి పెట్టుకుంటూ మీకు అన్ని విధాలుగా లాస్ అనేది చేశారు. మీరు కూడా మీ పర్సన్ని కొద్ది రోజులు చేజింగ్ అనేది చేశారు. కానీ ఇప్పుడు పూర్తిగా తన లైఫ్లో తను ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీ ఇద్దరు లైఫ్లో కూడా ఎలాంటి ఎనర్జీ అనేది లేదు, హార్మోనీ అనేది అయితే లేదు. ఇప్పుడు మీ బాండింగ్లో గ్రోత్ అనేది లేదు. ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు. మీ పర్సన్కి మీకు కూడా ఎగ్జాక్ట్లీగా ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఈ ట్వంటీ కిలోమీటర్స్లో కూడా మీరు తను అప్పుడప్పుడు అయితే ఎదురుపడడం లాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. మీకు కనుక పదే పదే త్రిబుల్ నైన్ నెంబర్స్ కనుక కనిపించినట్లయితే మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లండి. నైన్ నెంబర్ ఒక యూనివర్సల్ నెంబర్ అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే ఉంటుంది. మీకు కలర్స్ కూడా ఊరికే పదే పదే డార్క్ గ్రీన్, మంచి గ్రీన్ అనేది ఉంటుంది కదా, వరి పొలాల్లో ఉండే ఆ గ్రీన్ కలర్ లాంటిది పదే పదే కనిపిస్తూ ఉంటే మీరు నేచర్ తోటి ఎక్కువగా అటాచ్మెంట్ అయి ఉంటున్నారు. మీరు ఒక స్పిరిచువల్ జర్నీ అయితే చేస్తున్నారు. మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీరు ఆ నేచర్కి దగ్గరగా ఉంటున్నారు. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయండి. మీరు ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. మీ ఇన్నర్ని కూడా చాలా కూల్గా ఉంచుకోండి. తన వల్ల మీరు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. తనకి కూడా ఆల్రెడీ అర్థమవుతున్నాయి. అందుకే మీ పైన చాలా పాజిటివిటీ అయితే ఉంది, నెగిటివిటీగా ఏం లేరు. తను థర్డ్ పార్టీ పైననే నెగిటివిటీగా ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే డబ్ తను కమిటెడ్గా వెళ్ళలేదు, నాన్ కమిట్మెంట్ వేలనే తన లైఫ్లోకి వెళ్ళారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చీట్ చేశారో థర్డ్ పార్టీని కూడా అలాగే చీటింగ్ అయితే చేశారు. అంటే తనకి ఫ్రీగా వస్తే పినాయిల్ కూడా వదలని పర్సన్ మీ పర్సను, ఓసీగా వస్తుందనేసి వెళ్ళడం అయితే జరిగింది. బట్ తను ఎప్పుడైతే కమిట్మెంట్ అడిగిందో తను బెటాలియన్ చదువుకొని బ్యాకప్ అయితే అయ్యారండి. ఇప్పుడు రావడానికి మొహమాట పడుతూ ఉన్నారు, జగిల్ చేస్తూ ఉన్నారు. పర్టికులర్గా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం లేదు, అలాగని థర్డ్ పార్టీ తోటి ఉండే ఇంట్రెస్ట్ లేదు, అలా అయిపోయింది. సింగిల్గా మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, ఎవరితోటి కూడా అంత ప్యాచప్ అయి ఉండడం అయితే లేదు. ఎవరికి కూడా తన లైఫ్ డెడికేటెడ్గా అయితే మీ పర్సన్ అయితే ఉండడం లేదండి. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. Letter wise O letter, C letter, Z letter, R letter, G letter, P letter, T letter, Y letter, U letter, W letter, L letter అండి, S letter, ఈ లెటర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మీకు అవి రాశుల పరంగా ఏమొస్తాయి, తన నుంచి ఏదైనా మెసేజెస్ లాంటివి తెలిస్తే ఎప్పుడు లోగా తెలుస్తాయి మీకైతే. మీ పర్సన్ రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారండి, బట్ మీరు కమిట్ అయ్యి లేరు. మకర రాశి రాశుల వైజ్గా, మిథున రాశి, మీన రాశి, తులారాశి, కన్యా రాశి, కర్కాటక రాశి. రీయూనియన్ ప్రపోజల్స్ వస్తే కొందరికేమో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, కొందరికేమో ఈ సెప్టెంబర్లో, నెక్స్ట్ వచ్చే సెప్టెంబర్లో, కొందరికేమో త్రీ వీక్స్ జూలై, కొందరికేమో ఈ జూలై మంత్లో, మే ఇంకొక టూ మంత్స్ తర్వాత కొందరికి, కొందరికేమో టూ వీక్స్ ఇలా చూపిస్తుందండి. రీయూనియన్ ప్రపోజల్స్ లాంటివి తన నుంచి మీకు ఏదైనా ఒక సమాచారం లాంటిదైతే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఇది ఎక్కువగా రెజినేట్ అవుతుందో చూద్దాము. ట్వెల్వ్ అండ్ అది సారీ అండి, twenty one, seventeen, twenty six, nineteen, one, twenty five, eight, eighteen, ten, twelve, seven, nine, thirty one, fifteen, sixteen, four, thirty. మీకు యూనివర్స్ ఎలాంటి సమాధానాలు చెప్తుందో కూడా చూద్దామండి. యూనివర్స్ ఏం సమాధానాలు, ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తాయి మీ పర్సన్ పరంగా. ఇన్ the near future అని వచ్చిందండి. అంటే మీకు రాబోయే రోజులైతే మంచి రోజులే వస్తూ ఉన్నాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడూ డల్గా లేజీగా ఉండకండి. మీ పర్సన్ కోసం ఏడ్చుకుంటూ ఉండకండి. ఎవరి కోసం ఎవరు ఏడవాల్సిన అవసరం లేదండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి. Ask for help from others. మీరు ఎవరికైనా మీకు తోచిన సహాయం అనేది చేయండి. మీకు ఏదైనా తెలియనట్లయినంటే ఇతరుల నుంచి అడిగి కూడా సహాయం అనేది తీసుకోండి. Don't stop, ఒకే దగ్గర ఆగిపోకండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. సక్సెస్, మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి.
తను మీకు ఇష్టమైన కోరిక అనేది కోరుకోండి. మీరు ఏదైనా కోరుకోండి. మీ పర్సన్ తోటి నేను రీయూనియన్ అయితే అంటూ ఉన్నాను. మీరు ఆ ప్లేస్లో ఇంకేదైనా కోరిక కోరుకోవచ్చు. నెరవేరుతుందా లేదా అని పెండులం గారిని అయితే అడుగుదామండి. మీకు ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దాం. యూనివర్స్, మీరు ఇచ్చే సమాధానాలు వ్యూవర్స్ యొక్క కోరిక కోరుతు కోరిక అనేది నెరవేరుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా రావాలి. Thank you universe. మీరు కూడా thank you చెప్పండి. గ్రాటిట్యూడ్ యూనివర్స్, గ్రాటిట్యూడ్ చెప్పండి. Thank you universe, thank you divine, thank you angels. పాజిటివ్గా రావాలి. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్, నేనైతే రీయూనియన్ అంటున్నానండి. మీరు ఏదైనా కోరిక కోరుకోవచ్చు, అది నెరవేరుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు వారి పర్సన్లో చేంజెస్ అనేటివి వస్తాయా రావా? పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. చెక్ అగైన్ అని వస్తుందండి. వన్స్ అగైన్ వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. యూనివర్స్ పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. ఎస్ అని చూపెట్టండి, ఎస్ చూపెట్టండి, ఎస్ చూపెట్టండి. Universe, thank you universe, thank you divine, thank you angels. Positive, positive, positive. Yes వచ్చిందండి. చాలా ఇబ్బందులు పెట్టిన తర్వాత ఎస్ వచ్చింది. మీ పర్సన్ కూడా అలాగే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఈ points thirty to forty percentage మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.